ఎవరిల్లు? అరే అరే అరే, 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 అరే.
సో రిటర్న్ లో పోరుమామిల్ల రూట్ మేము ఎప్పుడు చూడలేదు అని వెళ్తుంటే ఇక్కడ కొండల మధ్య ఘాట్ రోడ్ అయితే మనకు తగులుతుంది.
ఇంకో విషయం తెలుసా మీకు? ఇదే నల్లమల్ల ఫారెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. నుంచి మనం మలుపు కొండ కొండ ఎక్కుతున్నాం. అదిగోండి పెద్ద మలుపు, ఏ మాత్రం జాగ్రత్తగా ఉండాలి, వేరే లెవెల్. అదిగో ఈ మలుపు దగ్గర మనమైతే ఆగి ఫోటోలు తీసుకుందాం కొద్దిగా. ఇదిగోండి ఇక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి అక్కడ దిగాలన్నమాట. లోయ చూడండి అసలు కొండకి ఎలా మెలుకుందో. ఇటు నుంచి వచ్చి అటు పోవాలి మనం. అడేమో లోయలో రూట్ ఉంది. ఇంకా ఎన్ని కొండలు ఎక్కాలో ఎన్ని కొండలు దిగాలో చూశారు కదా, ఎంత పెద్ద టర్ను. ఇది మళ్ళీ ఇంకో పిన్ రోడ్డు ఎంత యూ షేప్ లో ఉందో చూడండి. అట్లాగా జాగ్రత్త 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 జాగ్రత్త. ఇదిగోండి ఎట్లా నా కొడుకులు ఉంటారు.
హలో గైస్, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. మేము బ్రహ్మంగారి మఠం వెళ్ళేటప్పుడు బద్వేల్ రూట్ని వెళ్ళాం కదా, ఇప్పుడైతే పోరుమామిల్ల రూట్ని వెళ్తున్నాం. సో రిటర్న్లో పోరుమామిల్ల రూట్ మేము ఎప్పుడు చూడలేదు అని వెళ్తుంటే ఇక్కడ కొండల మధ్య ఘాట్ రోడ్ అయితే మనకు తగులుతుంది. సో ఈ ఘాట్ రోడ్ మీకు చూపిద్దాం అనేసి నేను ఫుల్ లెంత్ వీడియో తీస్తున్నా. ఈ ఘాట్ రోడ్డు ఈ పోరుమామిల్ల నుంచి సీతారాంపురం దాకా ఉంది. అయితే ఈ ఘాట్ రోడ్డు మొత్తం ఫుల్ వీడియో పెడతా. అయితే సీతారాంపురం నుంచి భైరవకోన వెళ్తున్నాం మనం. సో ఆ వీడియోని నెక్స్ట్ వీడియోగా పెడతా. సో ఇంతవరకు ఈ వీడియో ఎంజాయ్ చేయండి.
సో మనం వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఒక చిన్న పిల్ల కనిపించింది, గొర్రెలు తోలుకొని పోతుంది, కాళ్ళకి చెప్పులు లేవు, అడవిలో గుండా పోతుంది. అయితే ఇది వచ్చేసి టేకూరు పోడు అంటారు గాయస్. ఇదంతా ఫుల్ రేంజ్ ఏరియా, అంటే ఫారెస్ట్ రేంజ్ ఏరియా. ఈ ఫారెస్ట్ రేంజ్ ఏరియా అక్కడి నుంచి ఒక రూట్ ఉంది చూడండి, ఆ రూట్ కూడా అడవిలో గుండా ఉంది. అయితే తార్ రోడ్డు మొత్తం బాగుంది అడవిలో గుండా చూసేదానికి. అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి వెళ్ళాలి. అయితే రూట్ అయితే చాలా సూపర్ గా కనిపిస్తుంది, లోపలికి సింగిల్ రోడ్డే ఉంది. సో ఇదంతా కూడా ఈ టేకూరుపాడు చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇదిగోండి ఇదే చెక్ పోస్ట్. అయితే ఫస్ట్ టైం చెక్ పోస్ట్ లో ఒక లేడీ ఎంప్లాయీని అయితే చూస్తున్నా నేను. ఇక్కడైతే లేడీ ఎంప్లాయీ ఉంది. సో మనకి ఈ రైట్ సైడ్ అన్ని కూడా జగనన్న కాలనీలు అనమాట. ఇవన్నీ కూడా ఆగిపోయాయి. అంటే ఈయన వీడియో తీసినప్పటికీ జగన్ అయితే దిగిపోయాడు, ఎలక్షన్ కోడ్ అయితే పెట్టారు. సో ఇదే మనకి ఫస్ట్ తగిలే ఊరు. ఇక్కడ నుంచి మొత్తం ఫారెస్ట్, కొండలు ఎక్కటం దిగటం అంతా సింగిల్ రోడ్డు మనకి మొత్తం చుట్టూరు ఫారెస్ట్. మనకి లెఫ్ట్ సైడ్ లోయ, రైట్ సైడ్ కొండ, అయితే సింగిల్ రోడ్డు మొత్తం కూడా బాగుంది రోడ్డు. అయితే ఈ ఫారెస్ట్ లోకి మీరు రావాలనుకుంటే బైక్ లోనే రండి, కారులోగా వద్దు. కారులో వస్తే రిస్క్, ప్రతిసారి సైడ్కి దిగాల సైడ్కి దిగాల, ఎందుకు అంత రిస్క్? బైకులో రండి. అది కూడా వర్షాకాలం వస్తే మొత్తం కూడా గ్రీనరీగా కనిపిస్తుంది. చుట్టూరు లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది, ఫోటో షూట్కి కానీ రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ. అయితే మలుపులు చూడండి, అయితే చాలా లాంగ్ మలుపులు ఉన్నాయి, ఇబ్బంది లేదు. కొంత దూరం మేరకు మొత్తం కూడా కాల్ చేశారు గాయస్ అంతంతా అడవి మొత్తం. దాదాపుగా మనం రాపూర్ ఫారెస్ట్ చూసాము, ఆ తర్వాత పెంచుల కోన చూసాము, అక్కడ కూడా ఇట్లాగే కాల్చున్నారు, ఇక్కడ కూడా కాల్చున్నారు. ఇంకో విషయం తెలుసా మీకు? ఇదే నల్లమల్ల ఫారెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఏందబ్బా ఇతను ప్రతి వీడియోలో నల్లమల్ల నల్లమల్ల అని చెప్పుకుంటాడని మీరు అనుకోవచ్చు, కానీ మాకు దగ్గర ఉండేది ఆ నల్లమల్ల ఫారెస్ట్ కాబట్టి నేను నల్లమల్ల ఫారెస్ట్ అని చెప్తున్నా. చూసారా రోడ్డు సక్కంగా ఎలా కనిపిస్తుందో. పైన కొండ ఉంది కదా, ఆ కొండ మీద కూడా మనం ఎక్కాలన్నమాట. ఇప్పుడు అయితే మధ్య మధ్యలో కూడా మనం ఆగదాం. అదిగోండి కొండ, మధ్య మధ్యలో కూడా మనం ఆగదాం, కొండ పైకి వెళ్ళాక ఆగదాం. చూసారా మలుపు ఎలా ఉందో. అయితే ఇక్కడ పెద్ద బస్సులు కూడా రావట్లేదు, మాకైతే ఒక బస్సు కనిపించలే. ఇట్లయే ఆటోలు, అలా ఓల్డ్ జీబులు ఇయే కనిపించాయి, కార్లు. ఇంకా మాకైతే ఏరియా కనిపించలేదు. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు జామాయిలు వేశారు, మధ్యలో కాల్చున్నారు. అయితే భలే ఉంది గైస్ అయితే రూట్ మటుక. చూడండి మొత్తం ఎలా ఉందో. అదిగోండి అక్కడ కొండ ఉంది కదా, అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ కాదు సారీ, రైట్ సైడ్ తిరగాలి, టర్న్ అవ్వాలి. ఇటు సైడ్ లోయ ఉంది, ఆ లోయలోకి పడకుండా మనకి కంచె అయితే పెట్టారు రోడ్డు వాళ్ళు. అదిగోండి అక్కడ అటు కింద సైడ్ కూడా రూట్ ఉంది. సో ఆ రూట్ కూడా ఫారెస్ట్ లోపల పోతుంది, అంటే లోయలో కింద అటు సైడ్కి వెళ్తుంది అనమాట. సో దారి అయితే చాలా పెద్దగానే ఉందన్నమాట. ఇదిగోండి ఇది పైకి వెళ్ళేది కదా, దానికి రైట్ సైడే ఉందన్నమాట. దారి అయితే చాలా పెద్దగా ఉంది, స్ట్రైట్ గా ఉంది రూట్ కూడా. ఇక్కడ నుంచి మనం మలుపు కొండ ఎక్కుతున్నాం. అదిగోండి పెద్ద మలుపు, ఏ మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం అదుపు తప్పకూడదు. రూ సైడ్కి వెళ్ళిపోయింది. ఓకే ఓకే ఎనీవే అదనమాట. మనం బైక్ తోలేటప్పుడు కూడా జాగ్రత్తగా తోలాలన్నమాట, సైడ్ ఎక్కువ వాల్సి వస్తుంది. అదిగోండి right side left side route అట్లాగనమాట. సో ఇది కూడా మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో మలుపు ఉంది ముందు, మళ్ళీ కొండ ఎక్కాలి మనం. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అంతా అదిగో అది మనం వచ్చిన రూట్ అంతా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎక్కాం. చూడండి అంతలోకి ఎంత హైట్కి ఎక్కాము. ఈ వెహికల్ రెండో గేర్ వేస్తే సింపుల్ ఎక్కుతుంది. అదిగోండి అదంతా రూటే. రెండో గేర్ వేస్తే సింపుల్ ఎక్కుతుంది, మూడో గేరు ఎక్కువ అయిపోతుంది, గేర్లో కొట్టుకుంటుంది బండి అట్లాగనమాట. అదిగోండి లోయ చూడండి మనం ఎంత హైట్లో ఉన్నామో, ఇంకా ఎక్కుతానే ఉన్నాం కొండకి. అయితే ఏ మాత్రం జాగ్రత్తగా పోకపోతే పోయి లోయలో పడిపోతాం. అది జాగ్రత్తగా ఉండాలి. అదిగోండి అక్కడ కూడా ఒకటి పగిలి అట్లా అనమాట మనకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి డ్యామేజ్. అట్లాగే చాలా వెహికల్స్ అయితే ఆ గోడను కొట్టాయి. అదిగోండి అక్కడ కూడా అట్లా చాలా వెహికల్స్ ఆ గోడను అయితే కొట్టున్నాయి. సో అందుకని చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. లారీలు అయితే ఈ రూట్ని రావు, ఎందుకంటే ఈ ఎక్కలేవు కొండలు. ఈ రకం కొండలు ఎక్కి దిగాలంటే ఒకటి వల్ల కాదు. సో అందువల్ల రోడ్డు అయితే చాలా బాగుందన్నమాట. చూడండి ఒక సైడ్ టర్నింగ్లు, మళ్ళా ఇదిగోండి కొండ మీద మళ్ళీ ఎక్కేదానికి మలుపు. ఇదిగో ఎక్కడెక్కడ ఆగొచ్చు, ఆగి మనం ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. కానీ మనం ఇంతకంటే మంచి ప్లేస్ ముందుంది కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాము. సో చూడండి జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కొండ ఇటు సైడ్ లోయ అయితే ఎటు చూసుకుని ఎర్రచందనం చెట్లు ఉన్నాయి మనకి రైట్ సైడ్ మటుకు అట్లాగనమాట. అదిగోండి లోయ చూడండి, వీడియో అయితే మొత్తం చూడండి, చాలా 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 బాగుంటుంది. కరెంట్ లైన్ చూశారు కదా, ఈ కొండల్లో కూడా కరెంట్ లైన్ పెట్టారు. అదిగోండి నల్లమల అంటేనే వేరే లెవెల్. అదిగో ఈ మలుపు దగ్గర మనమైతే ఆగి ఫోటోలు తీసుకుందాం కొద్దిగా. ఈ మలుపు దగ్గర ఇక్కడ ఆగదాం, రైట్ సైడ్ ఆగేసి వ్యూ చూడండి ఒకసారి మీకు, రైట్ లెఫ్ట్. అదిగోండి అక్కడి నుంచి మనం వెళ్ళాలి ఇప్పుడు. బండి ఇక్కడ సైడ్ ఆపేసుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి అక్కడ దిగాలన్నమాట. లోయ చూడండి ఒకసారి ఎంత పెద్ద లోయ ఉందో.
అదిగోండి కరెంట్ లైన్ చూడండి గైస్, అడవిలో ఎంత బాగా కట్టారో. అయితే అక్కడ కూడా కింద కూడా రూట్ ఉంది, అదిగోండి. అంటే అది ఆ రూట్ గెలుస్తుంది, మన స్టార్టింగ్ ఉంది కదా అక్కడి నుంచి ఇటు గెలుస్తుంది. అంటే ఈ రోడ్డు ముందర అది పాతకాలపు కాలిబాటలాగా ఉంది. సో అదైతే చెక్ చేయాల. ఒకసారి వ్యూ చూడండి, కొండ వ్యూ, కొండకి ఎలా మెలుకుందో. ఇటు నుంచి వచ్చి అటు పోవాలి మనం, పిన్ షేప్ లో ఉంది. సో మనం కొన్ని ఫోటోలు దిగాము, అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడి నుంచి ఇంకా అడ్వెంచర్ బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడి నుంచి మనం ఒక కొండ నుంచి ఇంకో కొండలకి ఇట్లాంటి రోడ్లలో గుండా ఇలాంటి ఎర్రచందనాల్లో గుండా వెళ్ళాలి. చూసారా, మొత్తం ఏ గ్రేడ్ ఎర్రచందనం ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అయిపోద్ది. ప్యూర్ అడవి ఇక్కడ నుంచి మొత్తం ఎర్రచందనం చెట్లే. ఎటు చూసుకున్నా ఎర్రచందనం టేకు తప్ప నుంచి రెండో జాతి చెట్లే లేవు ఈ కొండల కాడి నుంచి అయితే మనకి. ఉండంగా ఉండంగా రోడ్డు కూడా చిన్నదైపోతుంది చూడండి మీరు. సో అందుకనే పెద్ద వెహికల్స్ ఇటు రావనేది, రోడ్డు కూడా చాలా చిన్నదైపోతుంది. ప్లస్ ఇదిగోండి ఒక సైడ్ లోయ, ఎందాకంతా మనకి లెఫ్ట్ సైడ్ కదా, ఇప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ ఉంది లోయ చూడండి. సో ఆ కొండలన్నిటికీ మధ్యలో మనకి సదరమైన ప్లేస్ అయితే ఉంది. కింద వరకు ఈ కొండల మీద నుంచి కారి నీళ్ళని కింద స్టోర్ అయిపోతాయి అనమాట మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ. అదిగో చూడండి వ్యూ కూడా చూపిస్తాను సైడ్కి వెళ్ళేసి, చాలా జాగ్రత్తగా చూపించాలి మీకు, ఎందుకంటే నేను ఉంటా లోయలో, లేదంటే ఇంకా సైడ్కి వెళ్తే. అదిగోండి కొండలన్నీ రౌండ్ అప్ చేసాయి కదా, ఆ మధ్యలో ఉంటాయి వర్షాలు పడినప్పుడు వాటర్ అయితే. అదిగోండి ఆ కొండల నుంచి వచ్చిన నీరు కూడా కిందకే వెళ్తాయి. చుట్టూరు కొండల నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఆ కిందనే ఉంటాయి. ఈ కొండల మీద నుంచి వచ్చిన వాటర్ కూడా రాళ్ళు, వర్షాకాలం ఓన్లీ. సో మీరు కూడా వర్షాకాలంలో వచ్చేదానికే చూడండి, ఎందుకంటే ఈ కొండల మీదకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మలుపు ఉంది. అట్లాగనమాట. వర్షాకాలంలో వస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇక్కడ. ఆ అందాన్నే మీరు మర్చిపోలేరు, అట్లాంటి అందాలు ఉంటాయి ఇక్కడ. అదనమాట, చూసుకోండి. ఇదిగోండి మొత్తం ఎర్రచందనం, మనకి రైట్ సైడ్ మొత్తం ఎర్రచందనం, లెఫ్ట్ సైడ్ మొత్తం లోయ, పెద్ద పెద్ద లోయ. అదే సింగిల్ రోడ్ అయినా పర్లే బాగానే ఉంది, మీరు ఓన్ వెహికల్స్లో రావాలి, అదనమాట సంగతి. వేరే వెహికల్స్లో వస్తే మీరు ఇబ్బంది పడతారు గాయస్. చూడండి ఇగో ఇక్కడ కూడా లోయలో కూడా ఎర్రచందనం ఉందన్నమాట మనకి, చూశారు కదా. ఇదిగోండి. సో యాక్సిడెంట్ అయితే కింద పడకుండా అట్లాంటి ఫ్రేమ్ అయితే పెట్టారు, అల్యూమినియం ఫ్రేమ్ అయితే. సో అక్కడైతే మనం జాగ్రత్తగా చూసుకొని పోవాలి. ఇదిగోండి ఇక్కడ మళ్ళా మలుపు. అరే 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 ఉరి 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 బా కొద్దిగుంటే పడిపోయేవాళ్ళం. సో గాయస్ చూశారు కదా ఎంత సైడ్కి వెళ్ళిపోయిందో. సో జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేసుకోండి మీరు మటుకు, మాలాగా అవాపూరికి మటుకు ఉండొద్దు. సో చూశారు కదా ఎంత హైట్గా ఉందో కొండ. సో జాగ్రత్తగా ఎక్కండి, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మేమైతే అనుకోవాలి అసలు ఆడ స్లిప్ అవుద్దని అనుకోవాలా, కానీ సైడ్కి వెళ్ళిపోయింది బండి. అట్లాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ ఈ ప్లేస్లో, ఈ ఘాట్ రోడ్లో. మామూలు ఘాట్ రోడ్ కాదు. అదిగో చూశారు కదా లో ఎంత కిందకుందో లెఫ్ట్ సైడ్, అదిగోండి అక్కడ కొండలు, కింద కూడా ఒక రూట్ ఉంది. అంటే మనం ఈ పైనుంచి వెళ్ళేసి కిందకి దిగాల. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ రైట్ సైడ్కి ఉంది, ఆడేమో లోయలో రూట్ ఉంది. ఇంకా ఎన్ని కొండలు ఎక్కాలో ఎన్ని కొండలు దిగాలో చూశారు కదా ఎంత పెద్ద టర్ను.
పైన నుంచి రాయిలు కూడా పడతాయి. కాకపోతే గాయస్ వర్షాకాలాలు ఆ టైంలో రండి మీరు, వానల కాలాల్లో భలే ఉంటుంది. ఈ మొత్తం 22 కిలోమీటర్లు అంతే. సీతారాంపురం నుంచి పోరుమామిల్ల, పోరుమామిల్ల నుంచి సీతారాంపురం, ఎటైనా కానీ 24 కిలోమీటర్లు అంతే. సూపర్ ఉంటుంది లొకేషన్లు అయితే, మామూలుగా ఉండదు. సో చూశారు కదా టర్నింగ్ మలుపు ఎట్లా ఉందో. ఇక్కడ వచ్చేసి సదరంగా ఉంది గాయస్. ఎర్రచందనం చెట్లు బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి రోడ్డుకి ఆ సైడ్ ఈ సైడు. అయితే మూగజీవాలు ఏమి లేవు అయితే ఇక్కడ, మొత్తం అంతరించిపోయినాయి. శ్రీశైలం నుంచి వస్తున్నాయి ఈ కొండలు అయితే. శ్రీశైలం నుంచి తిరుపతి దాకా పోతాయి ఏ కొండలు, నల్లమల ఫారెస్ట్ లింక్. అదిగోండి రోడ్డు ఎండింగ్ పాయింట్ ఎట్లా ఉందో, చాలా అయితే చాలా అందంగా ఉంది. సో ఇక్కడ కూడా లోయ తక్కువైంది, అంటే కొండలు ఆల్మోస్ట్ మనం అయితే దిగేసాము. ఇదిగోండి ఇప్పుడు సదరమైన ప్లేస్కి వచ్చాము. మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మామూలుగా సదరంగానే ఉంది, రైట్ సైడ్ కూడా పెద్ద కొండలు ఏమి లేవు. అయితే ఎన్నో ఇక్కడ అయితే కొద్దిగా అయితే భయం అయితే ఉంటుంది సింగిల్గా వస్తే మీరు మటుకు. సో సింగిల్గా మటుకు రావద్దు, ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా రండి. ఫుల్ అడ్వెంచరు, మామూలుగా ఉండదు అడ్వెంచర్ అయితే. అదిగోండి ఎంత సైడ్కి వెళ్తున్నాం చూడండి కారు వస్తే, అది అట్లా ఉంటుంది అన్నమాట. ఆటోలు కూడా వెళ్తున్నాయి గైస్, కానీ ఆటోలను అయితే క్రాస్ చేయలేం, అంత సింపుల్ కాదు ఈ ఘాట్ రోడ్లో టర్నింగ్లో. అంటే ఎదురుగా ఏం వస్తున్నాయో కూడా కనిపించవు మనకి. సో ఇదిగోండి అడవిలో రూటు ఇట్లా కూడా రైట్ సైడ్. ఇట్లాంటి అడవిలో రూట్లు నాకు మొత్తం 3 కనిపించాయి. సో ఈ అడవిలో కూడా ఆ రూట్లలో పట్టుకొని లోపలికి వెళ్ళమంటారా వద్దంటారా నాకు ఒకసారి చెప్పండి మీరైతే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక రూట్ పోయింది, 2 అట్లాంటి 4 రూట్లు ఉన్నాయి. సో ఈ 4 రూట్లు వెళ్ళమంటారా వద్దంటారా అడవిలో, ఏదో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం అయితే 4 రూట్లు వెళ్తాను. లోపల ఏమైనా ఆదివాసులు ఉంటారా ఎవరు ఉంటారనేది చూద్దాం. ఎవరిల్లు సరే సరే ఇట్లాంటి జరుగుతూ ఉంటాయి, అడవి అన్న తర్వాత జరగవా ఏంది, అదనమాట సంగతి. సో గైస్ మనమైతే టాపిక్లోకి వెళ్దాము. ఇక్కడ వచ్చి మొత్తం ఫ్లాట్గా ఉంది కాబట్టి ఓకే, ఇక్కడ కూడా మనం రీల్స్ ఇట్లాంటివి తీసుకోవచ్చు అనమాట, ఫోటోషూట్లు అయ్యి. ఇదిగో ఇక్కడ కూడా అడవిలో ఉన్న రూట్. సో గైస్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయమంటారా వద్దా? ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది ఒక రూటు. అయితే ఈ ఘాట్ రోడ్ అయితే ఇంకా లైఫ్ లాంగ్ ఎట్లాగే ఉంటుంది, సింగిల్ రోడ్డే, ఓకేనా. ఇంకా మనకి డబల్ రోడ్డు హైవేలు అయితే పడవు, ఎందుకంటే ఇది అడవిలో రూట్ కాబట్టి. ఈ ఘాట్ రోడ్డుకి స్టార్టింగ్లో ఒక చెక్ పోస్ట్, ఎండింగ్లో ఒక చెక్ పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ మొత్తం టేక్ ఉంది, ఆ టేకు ఎర్రచందనం అన్నీ కలిసే ఉన్నాయి. ఏ గ్రేడ్ ఎర్రచందనాలు అంటే వీటినే.
సో రూట్ అయితే ఎంతో హ్యాపీగా ఉంది గైస్, ఎంతో అడ్వెంచర్. లాంగ్ డ్రైవ్ పోనవసరంలే, ఈ పోరుమామిల్ల ఘాట్ రోడ్డుకి వస్తే చాలు, 24 కిలోమీటర్లు 240 కిలోమీటర్ల లాగా ఫీల్ అవుతాం, అంత బాగుంది. ఫుల్ ప్రైవసీ. టూర్లు గీర్లు అని చెప్పి ఆడానో తిరుగుతాం, అవన్నీ అవసరంలే మనకి. ఎంచక్క ఇక్కడికి వచ్చేసేయండి, ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్, లవర్ ఉంటే లవర్ తీసుకొని వచ్చుకోండి, అట్లాగనమాట. సో రూట్ అయితే ఎంచక్క బాగుంది, స్పీడ్ బాబుద్ది కావట్లే గాయస్ మనకైతే, ఈ ఫారెస్ట్ వదిలిపెట్టే బాబుద్ది కావట్లే. అందుకనే 40 30 అంతే, 40 30 50 అంతే, ఈ మూడే. ఏ స్పీడ్ బాయ్ స్పీడే బాబుద్ది కావట్లే మనకి, ఏం చేస్తాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక రూటు, ఇది మూడో రూటు, మూడోదో నాలుగోదో, ఇట్లాంటి చాలా ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తా. ఇక్కడ బావి చూశారు కదా లెఫ్ట్ సైడ్, సో ఆ బావి కూడా ఒకటి ఉంది. ఆ బావి ఎప్పుడెప్పుడు కట్టారో, పుట్ట గాయస్, పుట్ట లెఫ్ట్ సైడ్. చాలా భయంకరమైన పాములు ఉంటాయి. అయితే ఇందులో కూడా పుల్లు ఉంటాయి, కంపల్సరీ పుల్లు ఉంటాయి. ఎందుకంటే ఇది తిరుపతి శ్రీశైలం వెళ్ళే కొండలు కాబట్టి, నల్లమల ఫారెస్ట్లు కాబట్టి ఖచ్చితంగా చిరుత పుల్లు అయితే ఉంటాయి. మామూలు పుల్లు అయితే నమ్మకాలు తక్కువ, కానీ చిరుత పుల్లు అయితే ఉంటాయి. అదిగోండి 8 కిలోమీటర్లు ఇంకా మనకి సీతారాంపురం. 8 కిలోమీటర్లు అయినా కూడా మనకి ఫారెస్ట్ అనేది తగ్గట్లే, అర్థమైందా? 24 కిలోమీటర్లు కంటిన్యూగా ఉంది. ముసలోళ్ళులే వాళ్ళు ఏందో ఎండకి తట్టుకోలేక చెట్టు కింద కూర్చోన్నారు. గైస్ నియర్లీ ఇప్పుడు టైం అయితే 1:32 అవుతుంది. ఇంతలా ఎండలో కూడా ఘోరాటి అడవులు అయితే మేము రైడ్ అయితే చేస్తున్నాం. మీకు మంచి మంచి వీడియోలు ఇవ్వాలనేసే ఉద్దేశంతోనే మేము ఎదురు కనిపిస్తున్న కొండ భైరవ కోనకి లింక్ అయినటువంటి కొండలు అయ్యి. సో మనమైతే భైరవ కోనకి వెళ్తున్నాం అనమాట. సో ఆ భైరవ కోన వీడియో కూడా మనకి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా తప్పకుండా. ఈలోపు ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. చూశారు కదా అటు ఇటు ఎట్లా ఉందో. అంటే ఈ గోడ ఎందుకు ఉందంటే మనకి లెఫ్ట్ సైడ్ లోయ ఉందనేసి. సో ఒక దగ్గర ఆగాము, ఆగిన చోట కూడా మేము చాలా ఫోటోలు దిగాం. ఆ ఫోటోలన్నీ మన Instagram page failure by creations officials ఆ పేజీలు అయితే ఉన్నాయి, ఒకసారికి వెళ్ళి చూడండి ఎట్లా దిగాము స్టిల్స్. సో ఇప్పుడైతే మేము బ్రహ్మంగారి మఠం చూసుకొని అయితే భైరవ కోనకి వెళ్తున్నాము. సో ఇది కూడా ఒక వ్లాగ్ వస్తుంది కదా అనేసి ఈ రోడ్డు, ఈ అందమైన రోడ్డుని మీకు చూపిస్తున్నా, ఈ వ్లాగ్ని, ఈ ఘాట్ రోడ్ని. అర్థమైందా? అదిగోండి కింద నుంచి వస్తుంది చూసారా రోడ్డు, అక్కడి నుంచి మనం పోవాలా. ఆంటర్లు కొట్టుకుంటా పోవాలా జాగ్రత్తగా, లేదంటే వాడు మనల్ని తగిలిచ్చేస్తాడు. ముగ్గురు ఎక్కించుకొని పోతుండ్రు. అదిగోండి అది రూటు.
అట్లాగనమాట. జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మనం. సో గైస్ ఇదిగోండి ఇట్లా టర్నింగ్లు ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా పోవాలి. ఎందుకంటే రోడ్ సైడ్ కొంతమంది వెహికల్స్ ఆపుకొని ఉంటున్నారు, అర్థమైందా? మనలాగా ఎంటీ ప్లేసుల్లో ఆపుకోవట్లే వీళ్ళు. ఈ ఘాట్ రోడ్లో ఇరుకైన రోడ్ల దగ్గర ఆపుకుంటున్నారు వెహికల్స్. సో అందుకనేసి చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఏమాత్రం తగిలిందా వాడికే మనం డబ్బులు ఇవ్వాలి, వాడు మళ్ళీ ఇదిగోండి ఇది మళ్ళీ ఇంకో పిన్ రోడ్డు, ఎంత యూ షేప్లో ఉందో చూడండి. ఇంకంతా కొండలు దిగేదా మనం ఇక్కడి నుంచి అన్ని. ఆ పోరుమామిళ్ళ కాడ కొండలు ఎక్కుతాం, ఈడ కొండలు దిగుతాం. సిఎస్పురం కాడ పోయేటప్పుడు సిఎస్పురం కాడ కొండలు ఎక్కుతాం, పోరుమామిళ్ళ కాడ కొండలు దిగుతాం. అదనమాట. హైట్కి వెళ్తాం మనం అయితే, చాలా హైట్కి. ఇదిగోండి కొండలు అయితే ఆల్మోస్ట్ దాదాపుగా దిగేదానికి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి అంతా ఇంకా దిగటాలే మనకి, ఇంకా ఎక్సలేటర్తో పనిలే. ఇంజిన్ కూడా ఆపుకోవచ్చు ఇక్కడైతే మనం, మనకి ఇక్కడ ఇబ్బందే లేదు, సింపుల్గా వెళ్ళిపోద్ది. మనం ఎక్సలేటర్ ఇవ్వకుండానే చూడండి 60 దాకా వెళ్ళిపోతుంది బైక్. ఎక్సలేటరీలో ఏమి ఇలా మనం ఆరామ్సే క్లచ్ పట్టుకో ఉన్నామో 60 వెళ్ళిపోతుంది బైక్, అంతా డౌనే. ఇదిగోండి ఇట్లాంటి ఇరుకు రోడ్లు ఉంటాయి, చూసుకోబోండి. ఎదురుగా బైకులు వస్తాయి, ఏమైనా కొంతమంది పార్క్ చేస్తుంటారు వేస్ట్ గాళ్ళు. అదిగోండి రెండు కొండల మధ్యలో అట్లాగా జాగ్రత్త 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 జాగ్రత్త. ఇదిగోండి ఇట్లాంటి నా కొడుకులు ఉంటారు, చూసుకోబోండి. వాడు చూడు సరదాగా టర్నింగ్ కాడ ఆపుకో అన్నాడు. కారు అద్దాలు వేసుకొని పోయారనుకో ఏముంది ఇంకా డాష్ కనిపిస్తుంది ఆ ఊరు కొండ, అక్కడికే మనం వెళ్ళేది ఇప్పుడు. సీతారాంపురం, అది సీతారాంపురం నుంచి 13-14 కిలోమీటర్ల భైరవకోన. ఇక్కడ నుంచి మనకి కొండలన్నీ దిగేసాం. ఇక్కడ నుంచి ఫ్లాట్ మొత్తం ఇబ్బందే లేదు. అయితే గాయస్ ఈ ఘాట్ రోడ్డు చెక్ పోస్ట్ కా నుంచి మళ్ళీ వచ్చే చెక్ పోస్ట్ దాకా ఏ విలేజెస్ అయితే లేవు, కానీ చెక్ పోస్టుల దగ్గర అయితే విలేజెస్ ఉన్నాయి. అది వచ్చేసి టేకూరు పాడంట, అది పోరుమామిళ్ళ దగ్గర ఉంది. అదొకటి తగిలింది మనకి. ఇక్కడ సీతారాంపురం కాడ దిగాల, సీతారాంపురం కాడ కొండెక్కి దిగాల. ఆ కొండలెక్కి దిగినప్పుడు తగిలేదు టేకూరుపాడు, అది పోరుమామిళ్ళ కాడ ఉంది. అయితే చాలా వెనకబడి ఉంది ఊరు. ఆదివాసులను కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే ఆ చెక్ పోస్ట్ ఉండే ఊరిలో అట్లా ఉన్నారనమాట జనాలు. ఆ ఇల్లులు అవన్నీ చూస్తుంటే మనకే భయం వేస్తుంది అనమాట, ఎలా బతుకుతున్నారా నాయన ఇల్లు అనేసి. సో గైస్ మన ఘాట్ రోడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం భైరవకోన వెళ్తున్నాము. ఈ భైరవకోన వీడియో మన నెక్స్ట్ వీడియోకి వస్తుంది. తప్పకుండా ఆ వీడియో చూడాలంటే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని పెట్టుకోండి, వీడియో నోటిఫికేషన్ వస్తుంది.